నువ్వు అసలు ఏసుని చూడాలని ఆశపడుతున్నావాని లేదంటే తరించుకోవాలని యేసుని నా దేవుడిగా నేను పూజించాలని ఆశపడుతున్నావా కుటుంబంలో ఉండాలని ఆశపడుతున్నావా బ్రతుకులో ఉండాలని ఆశపడుతున్నావా సమస్యల్లో ఉండాలని ఆశపడుతున్నావా శ్రమల కాలంలో ఆయన నీకు తోడుగా ఉండాలని ఆశపడుతున్నావాడు ఆశయంగా తెలుసా ఆయన నేను పొందుకోవాలని ఆశపడతావా కేకలు వేస్తున్నాడు ఈ గుడ్డివాడు రొమ్ములు కొట్టుకుంటున్నాడు ఈ గుడ్డివాడు ఏడుస్తా ఉన్నాడు ఈ గుడ్డివాడు చేస్తున్నాడు ఏమని బిక్కలు కలుస్తున్నాడో తెలుసా కుమారుడా నన్ను అలేదు కుమారుడా నన్ను ఎక్కడికి వెళ్తుందండి కేక ఎక్కడికి వెళ్తుంది కేక ఎప్పుడైనా పిలిచా మన జీవితంలో ఎప్పుడైనా పిలిచేవని జీవితంలో అయ్యా కష్ట కాలంలో ఉన్నారయ్యా సమస్యలతో పడుతున్నారయ్యా ఎవరు నాకు దిక్కు ప్రభు ఎవరున్న వారిని విడిచిపెట్టేశారయ్యా నా బంధువులను విడిచిపెట్టారయ్యా నా భర్తలను విడిచిపెట్టేస్తున్నాడయ్యా నా భార్యను విడిచిపెట్టేస్తున్నాయా నా బిడ్డలను విడిచిపెట్టేశారయ్యా ఎవరు ఈ లోకంలో దిక్కని ఎప్పుడైనా కేకవేసావా ఎప్పుడైనా కేక ఏదొక విధముగా నేను చూడాలన్న ఆశ కలిగిన వాడిగా మరీ గట్టిగా కేకలు వేస్తా ఉన్నాడు ఎవరి మాటలు పట్టించుకోవట్లేదు ఎవరి మాటలను పట్టించుకోవట్లేదు అరంబాద్ జిల్లా పట్టించుకోవట్లేదు నువ్వు కేకవయ్య పట్టించుకోవట్లేదు కానీ ఇంకా బిగ్గరగా కేక వేస్తున్నాడు తామీదు కుమారుడా కుమారుడా కరుమి కుమారుంటే ఆ స్వరం దగ్గరికి వెళ్ళిందో తెలుసా గట్టిగా చెప్పలు బట్టి ఏమున్నా మేసే కేక ఎవరి దగ్గరికి వెళ్ళాలని తెలుసా నీ మనుషుల నీ వారి మీద కేకలు వేస్తూ ఉపయోగం లేదు లేదంటే నీ మీద వేస్తో ఉపయోగం లేదు నీ బిడ్డల మీద కేకలు వేస్తూ ఉపయోగం లేదు కానీ నా సమస్యలు నీ సమస్యలన్నీ నీకు తీర్చువాడు ఆయన ఉన్నాడు కాబట్టి ఆయనకి వినబడేటట్లుగా నువ్వు కేకవే ఎవరికి స్తోత్ర దేవునికి స్తోత్ర ఎప్పుడైనా అడిగేవా